నిహారిక భర్తతో ఎందుకు విడిపోయారని సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. అలాగే ఆమె మరలా వివాహం చేసుకుంటారా లేదా అనే అనుమానం కూడా ఉంది. అయితే ఈ ప్రశ్నకు నిహారిక మరి ఓపెన్గా సమాధానం చెప్పేశారు. మెగా ఫ్యామిలీలో రెబల్ ఎవరు అంటే నిహారికనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె అందరినీ ఎదిరించి హీరోయిన్ అయింది. అటు ఫ్యాన్స్ ఇటు ఫ్యామిలీ మెంబర్స్ సైతం. అయితే చిరంజీవి తమ్ముడు కూతురు హీరోయిన్గా చేయడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. తీవ్ర వ్యతిరేక మధ్య నిహారిక హీరోయిన్ అవ్వడం మరి అందరినీ సంతోషపెట్టింది. అయితే మెగా ఫ్యామిలీలో నిహారిక ఒక మనసు ఆమె బ్యూటీ మూవీ ఈ ట్రాఫిక్ లవ్ డ్రామాలో నాగశౌర్య హీరోగా నటించారు. మరి ఒక మనసు ఆశించిన ఫలితం ఇవ్వలేదు, పర్లేదు అనిపించింది. తర్వాత హ్యాపీ వెడ్డింగ్, సూర్యకాంతం చిత్రాల్లో నటించింది. 4-5 చిత్రాల్లో నటించిన నిహారికకు బ్రేక్ రాలేదు. ఫ్యామిలీ నుంచి ప్రోత్సాహం అంతంత మాత్రమే. సో అందుకే మరి దాంతో పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకున్నారు నిహారిక. 2020లో డిసెంబర్లో నిహారిక వెంకట చైతన్య వివాహం రాజస్థాన్లో ఘనంగా జరిగింది. 5 రోజులు జరిగిన ఈ వేడుకలో మెగా హీరోయిన్లందరూ పాల్గొంటూ మరి నిహారిక వివాహం మరి హాట్ టాపిక్గా మారేలా ఎంతో ఘనంగా చేశారు. మరి 2 ఏళ్లు నిహారిక వెంకట చైతన్య వైవాహిక బంధం మరి సవ్యంగా సాగింది. అనంతరం మరి మనస్పార్థాలు తలెత్తాయి. 2023 ప్రారంభంలో మరి అధికారికంగా నిహారిక మరి విడాకుల ప్రకటన చేసింది. ప్రస్తుతం ఆమె నటిగా, నిర్మాతగా కొనసాగుతుంది. అయితే మరి మళ్ళీ నిహారిక పెళ్లి చేసుకుంటుందా అంటూ కొన్ని వార్తలైతే వైరల్గా మారుతున్నాయి. తొందరలోనే మరి నిహారిక మళ్ళీ పెళ్లి చేసుకోబోతుంది అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో వాస్తవం ఎంత ఉందో తెలియదు కానీ మరి నిహారికకి ఎప్పుడైనా మంచి భర్త రావాలని చెప్పి మెగా అభిమానులు సైతం మరి ఎంతో బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు.